ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితుల్లారా, అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. సనాతన ధర్మంలో ప్రతి పౌర్ణమి తిథికి విశేష ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెల వచ్చే పౌర్ణమిలో, ముఖ్యంగా సంవత్సరానికి వచ్చే పన్నెండు పౌర్ణమిలో గురు పౌర్ణమికి అత్యంత ప్రత్యేక స్థానమైతే ఉంది. ఇది కేవలం ఒక పండుగైతే కాదు, జ్ఞానానికి, ఆధ్యాత్మిక అభివృద్ధికి, గురువుల పట్ల కృతజ్ఞతకు ప్రతీక. ఈ పవిత్రమైన రోజున అద్భుతమైన ప్రాధాన్యతనైతే కలిగి ఉంది మరియు ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతమైనది కూడా. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్ష పౌర్ణమి నాడు గురు పౌర్ణమి పండుగను దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటారు. ఈ శుభదినాన్ని ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి మరియు వేదవ్యాస జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున సూర్యుడు మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉండడంతో పౌర్ణమి శక్తి మరింత పెరుగుతుంది. మరియు గురు పౌర్ణమి నాడు గొప్ప గురువు సప్త చిరంజీవులలో ఒకరైన మహర్షి వేదవ్యాసుడు జన్మించాడని నమ్ముతారు. ఆయన కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, అపారమైన జ్ఞానాన్ని, సాహిత్యాన్ని, ధర్మానికి ఒక ప్రతీక. వేదవ్యాసుడు వేదాలను విభజించి బ్రహ్మ సూత్రాలు, మహాభారతం అనగా పంచమ వేదంగా పరిగణించబడేది. భాగవతం మరియు పద్దెనిమిది మహాపురాణాల వంటి అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథాలను కూడా రచించి మానవాళికి జ్ఞాన సంపదనైతే అందించారు. అందుకే ఈ రోజు గురువులకు అంకితం చేయబడింది. గురువులు మనకు అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞాన కాంతిని ప్రసాదించేవారు. గురు పౌర్ణమి సందర్భంగా గురువులను పూజించడం, వారి ఆశీర్వాదాలు పొందడం, పవిత్ర నదిలో స్నానం చేయడం మరియు దాన ధర్మాలు చేయడం వల్ల విశేష పుణ్యఫలమైతే లభిస్తుంది. మరియు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ పవిత్రమైన రోజున కేవలం గురువులకు మాత్రమే కాకుండా శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడింది. అందుకే ఈ రోజున వారిని పూజించడం వలన గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. గురు పౌర్ణమి రోజున ఇళ్లల్లో సత్యనారాయణ వ్రతం చేయడం, పవిత్ర నదులలో స్నానం చేయడం వలన అన్ని రకాల పాప కష్టాల నుండి విముక్తైతే లభిస్తుంది మరియు అపారమైన పుణ్యం కూడా లభిస్తుంది. శ్రద్ధ భక్తితో పూజలు మరియు దానాలు చేయడం ద్వారా శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అపరిమితమైన కృపను పొందుతారు. ఎవరిపై అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో వారికి ధనధాన్యాలకు ఎటువంటి కొరతైతే ఉండదు. సంపదలు ఎల్లప్పుడూ వృద్ధి చెందుతూనే ఉంటాయి మరియు సుఖశాంతులు వెల్లు విరుస్తూనే ఉంటాయి. కుటుంబంలో ప్రేమ, ఐకమత్యం ఉంటాయి. ఈ రోజున చేసే దాన ధర్మాలు మరియు పూజలు అనేక జన్మల పాపాలను తొలగించి అదృష్టాన్నైతే ప్రసాదిస్తాయి. మరియు గురు పౌర్ణమి తేదీలు మరియు శుభవార్తలు ఏమిటంటే, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో గురు పౌర్ణమి పండుగ జులై పదవ తేదీన జరుపుకుంటారు. పౌర్ణమి తిథి జులై పది రాత్రి ఒకటి ముప్పై ఆరు గంటలకు ప్రారంభమై జులై పదకొండు రాత్రి రెండు ఆరు నిమిషాలకైతే ముగుస్తుంది. కాబట్టి పూజలు మరియు వ్రతాలు పదవ తేదీ అనుకూలమైనదని చెప్పబడుతుంది. మరియు ముహూర్తం ఏమిటంటే మధ్యాహ్నం పదకొండు యాభై తొమ్మిది నుండి పన్నెండు యాభై నాలుగు వరకు. ఇది ఏ శుభకార్యానికైనా అత్యంత అనుకూలకమైన సమయం. ఈ ముహూర్తంలో చేసే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మరియు సాయంత్రం ఏడు ఇరవై ఒకటి నుండి ఏడు నలభై ఒక్క వరకు సంధ్యా సమయంలో దైవారాధనకు, ముఖ్యంగా లక్ష్మీ పూజకు శ్రేష్టమైనది. మరియు అమృతకాలం రాత్రి పన్నెండు యాభై ఐదు నుండి జూలై పదకొండు రాత్రి రెండు ముప్పై ఐదు వరకు. ఈ సమయంలో చేసే పనులు అమృత తుల్య ఫలితాలను ఇస్తాయి మరియు శాశ్వత ప్రయోజనాలను అందిస్తాయి. మరియు విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు నలభై ఐదు నుండి మూడు నలభై వరకు. విజయాలను కోరుకునే వారికి, శత్రువులపై గెలుపు పొందడానికి వారికి ఈ సమయం చాలా అనుకూలకమని గురు పౌర్ణమి నాడు గురువులతో పాటు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కృపను పొందడానికి అనేక రకాల వస్తువులను దానం చేస్తారు. ఈ రోజున చేసే కొన్ని అద్భుతమైన ఉపాయాలు జీవితంలోని అన్ని పాప కష్టాలను దూరం చేసి అదృష్టాన్నైతే ప్రసాదిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ ఉపాయాలు వ్యక్తి యొక్క దురదృష్టాన్ని అదృష్టంగా మార్చి కోటీశ్వరుడుగా చేయగలవు. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అలాగే గురువుల ప్రత్యేక కృపతో పాటు మీ గురుగ్రహం బలంగా మారి ఆర్థిక స్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. దీని వలన జీవితంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనవలసిన అవసరమైతే ఉండదు మరియు మీరు చేపట్టే ప్రతి పనిలో విజయమైతే సాధిస్తారు. గురు పౌర్ణమి పూజా విధానం గురించి చెప్పబోతున్నాం. గురు పౌర్ణమి నాడు శుభ పవిత్ర దినం నాడు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో అనగా సూర్యోదయానికి ముందు ఒకటిన్నర గంటలు నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మొదటిగా వినాయకుడి పూజ. సనాతన ధర్మాలలో ఏ శుభకార్యం ప్రారంభించినా విఘ్నేశ్వరుని పూజించడం ఆనవాయితీ. గురు పౌర్ణమి పూజను ప్రారంభించే ముందు వినాయకుడిని స్మరించుకోండి. ఆయన ఆశీస్సులు పొందడం చాలా ముఖ్యం. వినాయకుడిని పూజించడం వలన పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మీరు వినాయకుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పూజా స్థలంలో ఉంచి పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, అక్షింతలతో పూజించండి. అలాగే ఓం గం గణపతయే నమః ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించి వినాయకుడికి ఇష్టమైన లడ్డూలు లేదా మోదకాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా మీ పూజ నిరాటకంగా విజయవంతంగా పూర్తవుతుంది. మరియు రెండవది శుద్ధి మరియు సంకల్పం. వినాయకుడి పూజ తరువాత పూజా గదిని శుభ్రం చేసుకొని దీపం వెలిగించండి. మీరు వ్రతం చేయదలిస్తే మీ కోరికను మనసులో తలుచుకొని వ్రత సంకల్పాన్ని తీసుకోండి. మరియు మూడవది గురు పూజ. మీ గురువు యొక్క చిత్రాన్ని లేదా విగ్రహాన్ని అందంగా అలంకరించండి. పువ్వులు, పసుపు, కుంకుమతో పూజించండి. గురువుల పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం పొందండి. వారికి కొత్త వస్త్రాలు, పండ్లు, మిఠాయిలు సమర్పించి గౌరవించండి. గురువుల పాదాలను తాకి వారిని పూజించడం ద్వారా జ్ఞానం, వినయం వృద్ధి చెందుతాయి. మరియు నాలుగవది గురువు లేని వారికి మీకు సజీవ గురువు లేకపోతే శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని లేదా మీరు ఆరాధించే ఏ దేవతలనైనా మీ గురువుగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించండి. జ్ఞానానికి మూలమైన దత్తాత్రేయుడిని లేదా వేదవ్యాసుడిని కూడా గురువుగా భావించి పూజించవచ్చు. మరియు ఐదవది పూజా సామాగ్రి. పువ్వులు, ముఖ్యంగా పసుపు పువ్వులు గురు పూజకు శ్రేష్టం. ధూపం, దీపం అనగా నెయ్యి లేదా నువ్వుల నూనెతో మరియు నైవేద్యం అనగా పాలు, పండ్లు, మిఠాయిలు, శనగపప్పు, బెల్లం కలిపిన ప్రసాదం మరియు పవిత్ర జలం అనగా గంగా జలం లేదా శుద్ధ జలం వంటి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోండి. మరియు ఆరవది దేవతల ఆవాహనం. ధ్యాన ముద్రలో కూర్చొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని ఆవాహనం చేసి వారి ఉనికి మనసులో అనుభవించండి. వారి అనుగ్రహం కోరుతూ ప్రార్థించండి. మరియు ఏడవది విష్ణు లక్ష్మీ పూజ. మరియు ఏడవది విష్ణువు మరియు లక్ష్మీ పూజ. వారికి పవిత్ర జలం సమర్పించి పూజలు, పసుపు, కుంకుమ, ధూపం, దీపం వెలిగించి నైవేద్యం పెట్టండి. వారిని స్మరిస్తూ శ్లోకాలను పఠించండి. మరియు ఎనిమిదోది మంత్ర జపం. ఈ సమయంలో గురు మంత్రాలు అనగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మరియు శ్రీ మహావిష్ణు మంత్రాలు ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా విష్ణు సహస్రనామం మరియు లక్ష్మీ మంత్రాలు ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాయే ప్రసీద ప్రసీద శ్రీ హ్రీం క్లీం ఓం మహాలక్ష్మియే నమః మరియు కనకధార స్తోత్రం జపించండి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. గురుగ్రహం బలపడుతుంది మరియు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అపారమైన ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. మీ అదృష్టాన్ని మెరుగుపరిచే గురు పౌర్ణమి అద్భుత ఉపాయాలేమిటంటే ఈ ప్రత్యేక ఉపాయాలను గురు పౌర్ణమి నాడు చేయడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని మెరుగుపరుచుకోవచ్చు, దురదృష్టాన్ని సౌభాగ్యంగా మార్చుకోవచ్చు మరియు జీవితంలో శుభ ఫలితాలను పొందవచ్చు. మొదటిది ఆవు పిడక మరియు కర్పూరం ఉపాయం. మీ దాంపత్య జీవితంలో సమస్యలు లేదా అశాంతి ఉంటే గురు పౌర్ణమి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ మంచం కింద ఒక ఆవు పిడకపై రెండు కర్పూరాలను ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ పిడకను కర్పూరంతో సహా ఇంటి ప్రధాన ద్వారం వెలుపల కాల్చండి. ఈ పొగ ఇంట్లో వ్యాపించిన ప్రతికూల శక్తిని తొలగించి సానుకూలతను నింపుతుంది. ఇది మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని నింపుతుంది, ఇంట్లో సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది మరియు భాగస్వామ్యుల మధ్య సంబంధాలలో మాధుర్యాన్ని పెంచుతుంది. అలాగే ఆగిపోయిన పనులు వేగవంతంగా అయ్యి జీవితంలో విజయం లభిస్తుంది. మరియు రెండవది రావి చెట్టు పూజ. సనాతన ధర్మంలో రావి చెట్టుకు దైవత్వంతో కూడిన ప్రాముఖ్యత ఉంది. గురు పౌర్ణమి నాడు రావి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇది శని మరియు పితృదోషాల నివారిస్తుంది. గురు పౌర్ణమి నాడు ఉదయం స్నానం చేసి శుభ్రపడి రావి చెట్టు కింద దీపం వెలిగించి నీరు సమర్పించండి. ఆపై ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం గురువే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. రావి చెట్టును గురువు స్వరూపంగా త్రిదేవతల అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివాసంగా భావిస్తారు. దీనిని సమర్పించడం వలన పాపాలు నశించి శుభాలు కలుగుతాయి. జాతకంలో గురువు బలహీనంగా ఉన్నవారి ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయాలి. ఇది గురుగ్రహాన్ని బలపరిచి సుఖ సంపదలను మరియు మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. మరియు మూడవది తోరణం కట్టడం అనగా లక్ష్మీ అనుగ్రహం మరియు సానుకూల శక్తి కోసం. గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు కృపను పొందడానికి వారిని ఇంట్లో నివసించడానికి ఇంటి ప్రధాన ద్వారం వద్ద తోరణం కట్టండి. తోరణాలు చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇవి ఇంట్లో ప్రతికూల శక్తిని నిరోధించి కుటుంబంలో ప్రేమ, సుఖశాంతులు నింపుతాయి. గురు పౌర్ణమి నాడు శుభమైన మామిడి ఆకులు మరియు తాజా పూలతో తోరణం తయారు చేసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది. ధన ధాన్యాలకు కొదవ ఉండదు మరియు వైవాహిక జీవితంలో ఆనందం వస్తుంది. మరియు నాలుగవది పసుపు కవరు ఉపాయం. మరియు నాలుగవది ధనవృద్ధి మరియు ఆర్థిక స్థిరత్వం కోసం. మీ ధనంలో వృద్ధి లేకపోతే, ఖజానాలు ఖాళీగా ఉంటే గురు పౌర్ణమి నాడు పదకొండు కవర్లను తీసుకోండి. వాటిపై పసుపుతో తిలకం దిద్ది లక్ష్మీదేవికి సమర్పించండి. మరుసటి రోజు మొదటి రోజు ఉదయం ఈ కవరును కొత్త ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఖజానాలో ఉంచండి. ప్రతి పౌర్ణమి నాడు ఈ కవరును ఖజానా నుండి తీసి తల్లి ముందు ఉంచి మళ్లీ పసుపుతో తిలకం దిద్ది తిరిగి ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో ఉంచండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నమై మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు ధన కొరత ఉండదు. మరియు ఐదవది, బ్రాహ్మణుడికి గురువునకు దక్షిణ. గురు పౌర్ణమి నాడు అర్హులైన బ్రాహ్మణుడికి, గురువునికి లేదా ఆచార్యునికి వస్త్రాలు, పండ్లు, ధాన్యం లేదా ధనాన్ని దక్షిణగా దానం చేయండి. అత్యంత పుణ్యప్రదం. ఇది గురువుతో పాటు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కృపను అందిస్తుంది. ప్రత్యేకంగా పసుపు వస్త్రాలు, శనగపప్పు, పసుపు, పుస్తకాలు లేదా మత గ్రంథాలు దానం చేయడం శ్రేష్టం. ఎందుకంటే గురు పౌర్ణమి నాడు వీటికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ దానం మీకు అనేక రెట్లు పుణ్యాన్ని అందిస్తుంది. ఇది విద్య, వృత్తి, వివాహం, ఆరోగ్యం వంటి రంగాలలో విజయాన్ని అందిస్తుంది. సంతానం సుఖం, ఉద్యోగం మరియు దాంపత్య జీవిత సమస్యలకు కూడా ఈ ఉపాయం చాలా ఉపయోగపడుతుంది. మరియు ఆరవది, తులసి మొక్క. సానుకూలత మరియు లక్ష్మి అనుగ్రహం కోసం తులసి మొక్క లక్ష్మీదేవికి ప్రతీక మరియు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే గురు పౌర్ణమి నాడు దానిని నాటవచ్చు. తులసి మొక్కను తులసి మొక్కను దానం చేయడం కూడా చాలా మంచిది. ఇంట్లో తులసి ఉండడం వల్ల ప్రతికూల శక్తి దూరమవుతుంది మరియు కుటుంబ సంబంధాలలో శుభాలు కలుగుతాయి. గురు పౌర్ణమి నాడు తులసి మొక్కకు శ్రద్ధతో నీరు ప్రోసి దీపం వెలిగించి ఓం విష్ణవే నమః అని జపించండి. ఆలయంలో తులసిని దానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అపరిమితమైన కృపను అందించి మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది మరియు మీ అదృష్టాన్ని మేల్కొల్పుతుంది. మరియు ఏడవది, శత్రువుల నుండి విముక్తి కోసం. మీ శత్రువుల నుండి విముక్తి పొందాలనుకుంటే గురు పౌర్ణమి నాడు స్నానం చేసిన తరువాత పచ్చి తెల్లని నూలు దారాన్ని తీసుకొని తులసి మొక్క చుట్టూ చుట్టండి. శత్రువుల సమస్యలు, గొడవలు లేని జీవితం కోసం భగవంతుణ్ణి ప్రార్థించండి. తులసి మొక్క చుట్టూ పచ్చి నూలు చుట్టడం వలన శత్రువుల కుట్రలు పనిచేయవు. మీరు ఒత్తిడి లేని జీవితాన్ని గడుపుతారు మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరియు ఎనిమిదోది, నెయ్యి దీపం. రుణ విముక్తి మరియు ఆర్థిక సౌలభ్యం కోసం మీరు రుణభారం నుండి బాధపడుతుంటే గురు పౌర్ణమి సాయంత్రం మీ ఇంటి ఆలయంలో నెయ్యి దీపం వెలిగించి శ్రీనారాయణ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం నమో భగవతే నారాయణ ఇలా జపించడం ద్వారా ఇది త్వరలో రుణ విముక్తిని అందిస్తుంది, ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది మరియు మీ ఆగిపోయిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మరియు తొమ్మిదవది, కుంకుమ పువ్వుతో శివలింగ పూజ. మీరు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందాలని లేదా వైవాహిక జీవితంలో ప్రేమను పెంచుకోవాలన్న గురు పౌర్ణమి నాడు శుభ్రమైన నీటిలో కొన్ని చుక్కలు పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు మరియు ఎర్రటి పూలను కలిపి శుద్ధమైన మనసుతో శివలింగానికి సమర్పించండి. ఇది మీకు నచ్చిన జీవిత భాగస్వామిని అందిస్తుంది మరియు దాంపత్య జీవితంలో ఆనందాన్ని నింపుతుంది. మరియు పదవది శనగపప్పు దానం. గురు పౌర్ణమి నాడు శనగపప్పు దానం చేయడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఇది బృహస్పతి గ్రహానికి సంబంధించినది. దీనిని పసుపు వస్త్రంలో కట్టి ఏదైనా బ్రాహ్మణుడికి, పేద వ్యక్తికి లేదా ఆలయంలో దానం చేయడం. ఈ ఉపాయం మీ జీవితం నుండి పేదరికం, వ్యాధి మరియు దురదృష్టాన్ని దూరం చేస్తుంది. విద్య లేదా వృత్తిలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటే గురువారం లేదా గురు పౌర్ణమి నాడు క్రమం తప్పకుండా ఈ దానం చేయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. మరియు పదకొండవది సరస్వతి మంత్ర జపం మరియు గురు యంత్ర స్థాపన. విద్యకు సంబంధించిన పనులలో విజయం సాధించడానికి మరియు జ్ఞానాన్ని పెంపొందించడానికి ఈ రోజున సరస్వతి దేవి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. జపించడం ద్వారా విద్యార్థులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది మరియు వారికి సరస్వతి దేవి మరియు లక్ష్మీదేవి కృప లభిస్తుంది. గురు పౌర్ణమి రోజున విధి విధానాలతో గురు యంత్రాన్ని పసుపు రంగు వస్త్రంపై స్థాపించి చందనం, పసుపు, కుంకుమ మరియు గంగాజలంతో స్వస్తిక్ గీసి నూట ఎనిమిది సార్లు గురు యంత్ర మంత్రాన్ని జపించండి. ఇది జీవితంలోని అన్ని కష్టాలు తొలగించి సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. మరియు పన్నెండవది వేదవ్యాసుని పూజ. గురు పౌర్ణమి నాడు భగవాన్ వేదవ్యాసుడిని శ్రద్ధతో స్మరించి అతని విగ్రహం లేదా చిత్రానికి కుంకుమ పువ్వును సమర్పించండి. ఈ పవిత్రమైన మరియు అదృష్టాన్ని ప్రసాదించే వస్తువు ఇది మీ గురుతత్వాన్ని ప్రసన్నం చేస్తుంది. దీనితో పాటు ఇది విద్య మరియు బుద్ధి మరియు వాణిని మెరుగుపరుస్తుంది. విద్యార్థులకు మరియు విద్యారంగానికి చెందిన వారికి ఈ ఉపాయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో గురువు లేకపోతే వేదవ్యాసుడిని మీ ఆధ్యాత్మిక గురువుగా భావించి పూజించండి. గురు పౌర్ణమి శుభ సందర్భంగా వేద పారాయణం లేదా గురు గీత పారాయణం చేయడం కూడా శుభప్రదం. ఇది మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలను నివారించి జీవితంలో సుఖ సంపదలను అందిస్తుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ అద్భుతమైన ఉపాయాలను గురు పౌర్ణమి నాడు చేయడం వలన మీ అన్ని కోరికలు నెరవేరుతాయి మరియు లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రసన్నమవుతారు. ఈ సమాచారం మీకు పైన చెప్పినవి మీరు చేయడం ద్వారా మీకు అదృష్టం కలగాలని, అలాగే ఆనందంగా గడపాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.